చేద్దాం. యా అన్న నమస్తే.
నమస్తే, నా పేరు రాజు.
ఏం పేరు అన్న పేరు? రాజు. ఏం పని చేస్తుంటారు మీరు?
మేము వ్యవసాయం చేసుకుంటాం.
వ్యవసాయం. ఎన్ని ఎకరాలు ఉందన్న?
మనకు ఎకరా ఎకరన్నర ఉంటుంది.
ఆహా. వచ్చిందా రైతు బంధు వచ్చినాయా?
ప్రస్తుతానికి అయితే మొన్న వచ్చినాయి ఒకసారి, ఇప్పటికైతే ఇక అంతే.
ఉమ్, ఉమ్.
ఇక
ఓకే. ఇప్పుడు మీకు రేవంత్ రెడ్డి అధికారంలోకి రాకముందుకు రైతులకి ఏ హామీలు అయితే ఇచ్చిండో ఆ హామీలన్నీ నెరవేర్చిండా?
ఇప్పుడు ఏడా ప్రస్తుతానికి ఇప్పుడైతే ఏడా నెరవేర్చలేవు.
ఆ.
ఇప్పుడు ఇంకా కొన్ని పెండింగే ఉన్నాయి కదా.
ఉమ్.
మొన్న మొన్న ప్రస్తుతానికి అయితే మొన్న మొన్న అయితే ఇప్పుడు రీసెంట్గా అంటే ఒకసారి రెండు సార్లు ఇట్లా కొంత కొన్ని ఇచ్చిండు, ఇంకా కొన్ని ఇవ్వలే, కొన్ని పెండింగే ఉన్నాయి.
ఉమ్.
కొన్ని సాలవేటి సాలవేటి ఉన్నాయి కదా.
ఓకే. ఎవరు బెటర్, కేసీఆర్ బెటర్ అనిపిస్తుందా? రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అరే రేవంత్ రెడ్డి మంచిగా చేస్తున్నా అనిపిస్తుందా?
ఇక కొత్త సంసారం ఎట్లుంటుంది, కొందరు ఇట్లా ఇప్పుడు కొందరు అనుకున్న ఇప్పుడు అనుకో ఇప్పుడు కొందరు ఏమంటారు, ఒక్కొక్కరికి ఒక రకంగా ఉంటుంది.
ఉమ్. ఆ.
ఇప్పుడు కొత్త ఇప్పుడు మన వెంటనే ఒక పిల్లతో ఇట్లా పిల్లతో పోసినాక వెంటనే డాంబర్ రోడ్ కమ్మంటే కాదు, పిల్లతో పిల్లతో నడుస్తుండే నడుస్తుండే చేస్తుండే డాంబర్ రోడ్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఏకదమ్మున అదే పిల్లతోనే డాంబర్ రోడ్ కావాలంటే అవుతుందా?
ఉమ్.
అట్లా కొంత కొంతమంది అట్లా కొంత అట్లా అనుకుంటాం. ఒకసారి మనం కూడా కొన్ని సిచ్యువేషన్స్ ఉంటే మనం కూడా చిన్న స్థాయి ఉంటే పెద్ద స్థాయికి ఎదుగుతాం కాబట్టి కొంత రాజకీయం అనేది కూడా కొంచెం అట్లా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇట్లా
కానీ పబ్లిక్ అంత లోతుగా ఆలోచిస్తారా? టైం ఇవ్వాలి congress పార్టీ కన్నా ఆలోచనలు ప్రజలు ఉన్నారా?
అట్లా ఉంటుందా?
ఆ.
అవును, కావాలి మాకు అంతే, చెప్పిన హామీలు కరెక్ట్ కావాలని అన్నట్టు ఉంటుంది. కానీ స్లోగా ఉంటుంది.
అంతే.
సడన్గా ఎక్కడెక్కడ మనం పెద్ద స్థాయికి ఎదగాలంటే ఎదుగుతాం, చిన్న స్థాయి ఉంటే పెద్ద అది రాజకీయం కూడా అట్లా ఉంటుంది.
ఓకే.
కానీ ఓపిక అనేది కావాలి.
ఓకే. ఇప్పుడు ఇది మెదక్ పార్లమెంట్ పరిధిలోకి వస్తుందా?
మెదక్
అంతే కదా. ఇప్పుడు మీ ఎంపీ ఎవరు?
ఎంపీ రఘునందన్ రావు, కొత్త ప్రభాకర్ రెడ్డి.
ఎమ్మెల్యే మొన్న congress పార్టీ ఆయన వచ్చిండు, మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ అధ్యక్షుడు. ఆయన వచ్చి ఏమంటారంటే దొంగ ఓట్లతోటి గెలిచిర్రు ఈ bjp ఎమ్మెల్యే ఎంపీలు ఎనిమిది మంది అంటుండు. మీ ఎంపీ కూడా bjp ఎంపీ కదా. ఇప్పుడు నిజాయితీగా ఆయనకు ఓటేస్తే గెలిచిండా లేకపోతే దొంగ ఓట్ల ద్వారా రఘునందన్ రావు గెలిచిండా?
అన్నోడే దొంగతనాన్ని గెలిచిండు, చెప్తున్నా నేనే చెప్తున్నా, అన్నోడే దొంగతనాన్ని గెలిచిండు.
ఆ.
ఇది ఇదైతే మరి ఒకరిని అట్లా అనడు, అదే అనడు, ఇవ్వరు కానీ అట్లా అనద్దు.
ఉమ్. ఆ. ఉమ్.
ఎట్లా గెలిచిండు, ఓట్లయితే గెలిచిండు కానీ దొంగతనం గెలిచినవాడు ఉన్నాడా?
ఉమ్.
ఇంకా ఇప్పుడు ఆన్లైన్ ఇప్పుడు సిస్టమ్ అంతా ఆన్లైన్ సిస్టమ్.
ఉమ్.
ప్రతి ఒక్కడు చదువు ముసలోడు కూడా బటన్ బటన్ ఫోన్ పక్కా పెట్టేసి టచ్ ఫోన్ వాడుతుండు. నువ్వు దొంగ ఓట్లు వేస్తావంటే వాడు నమ్ముతాడు ఈ రోజుల్లో?
ఆ. ఇప్పుడు bjp కేంద్రంలో అధికారంలో ఉంది కదా, bjp దొంగ ఓట్లని వాళ్ళే క్రియేట్ చేసి వాళ్ళే వేయించుకోరు, bjp లోకి వేయించుకోరు, అందుకే భారీ మెజార్టీతో గెలిచారు.
అదంతా తప్పు విషయం, అదంతా తప్పు, అద అదంతా తప్పు విషయం, అది అదంతా తప్పు, అది అంతా అది అంతా రాంగ్.
ఉమ్.
అదంతా వాళ్ళు వాళ్ళు సృష్టించుకొని వాళ్ళు వాళ్ళు అంతా రాజకీయం చేసుకొని వాళ్ళు వాళ్ళు అది చేస్తారు తప్ప కానీ వాళ్ళు వచ్చేది ఏం లేదు అంతే.
ఉమ్. ఉమ్. ఓకే. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు ఏదైనా ఎలక్షన్స్ వచ్చాయి అనుకోని, స్థానిక సంస్థల లేకపోతే ఇంకో ఏదైనా ఎలక్షన్స్ వచ్చినాయి అనుకో, ఏ పార్టీకి ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు నెక్స్ట్
సరే, స్థానిక సంస్థల సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ వచ్చాయి అనుకో, ఏ పార్టీకి ఉంటుంది?
ఇప్పుడంటే టీఆర్ఎస్ అయిపోయింది, బి congress ఇప్పుడు దగ్గర దగ్గర గట్లా ఉంది, నెక్స్ట్ bjp రన్నింగ్ ఉంటుంది అంతే.
ఆ. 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 ఉందా ఇక్కడ ఈ భూంపల్లిలో ఇటు bjp బాగానే ఉందా?
మంచిగా ఉంటుంది ఇటు bjp, మంచిగా మంచి ఫామ్ అయింది కూడా.
ఉమ్.
రగన్న కూడా మంచిగా అప్పుడు ఎమ్మెల్యేగా చేసినప్పుడు కొంత ఇట్లా మా అంటే ఆన్లైన్లో ఉన్న ఎన్పోర్ట్ కూడా అది కూడా అది చేసిండ్రు కాబట్టి అది అయిపోయినాక లాస్ట్కి అయితే ఫైనల్ ఎంపీనన్నా చేసిండ్రు, గెలిపించారు.
ఈ వరదలు వస్తున్నాయి కదా భారీ వర్షాలతోటి, ఏమైనా పంట నష్టం అటువంటిది ఏమైనా జరిగిందా ఇక్కడ?
అంటే ఇప్పుడు చిల్లర ఆల్రెడీ కనీసం మనకు ఒక పది పన్నెండు ఎకరాలు మునిగిపోయింది అటు సైడ్ మొత్తం, అటు అటు సైడ్.
ఉమ్.
మళ్ళా కుంటల సైడ్ కూడా కుంటలు కుంటల ముంగట కూడా అది మునిగిపోయినాయి.
ఉమ్.
ఇక వెనక సైడ్ అంటే ఇక కాలం అవుతుందో కాదని వెనక మొత్తం పోయిడే, అది వేయలేము.
ఉమ్. వస్తురా మరి మీ ఎమ్మెల్యే మీ ఎంపీ వచ్చి ఏమైనా ఇబ్బంది అయిందా అని అడుగుతురా?
ప్రస్తుతానికి అంటే ఇప్పుడు వాళ్ళు రాలేరు.
ఉమ్.
ఇప్పటికి వాన వాళ్ళ నుంచి వా వర్షాకాలం అయితే వాళ్ళు రాలేరు, భూంపల్లికి అయితే రాలేరు.
ఆ. ఓకే.